చూసిర్రా టైం 7. ఇక వర్షాలు పడ్డాయంటే మాకు మార్కెటింగ్ ఎంప్లాయీస్కి ఇక టైంతో సంబంధం ఉండదు. ఎప్పుడు దొరికితే అప్పుడు ఉరకాల, రావాలి. మా పనే అది. నేను చేసేది అగ్రికల్చర్ సెక్టర్లోని సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ కంపెనీలో చేస్తాను. ఇక పొద్దుగాల దేవుణ్ణి మొక్కుకొని పోవాలి బయటకు మార్కెటింగ్కి. ఇక బండి చాలు చేసి ఇక పోయినామా, రాత్రి ఎప్పుడు వస్తామో తెలియదు.
కంపెనీలు ఎలాగో ఇన్సూరెన్స్ ఇయ్యవు కాబట్టి ప్రతి మార్కెటింగ్ సెక్టర్కి సంబంధించిన వివిధ రంగాల్లో పనిచేసే వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరి తీసుకోవాలి. మనపైనే నమ్మకం ఉంచుకున్న మన కుటుంబాలకు ఇన్సూరెన్స్ అనేది ఎంతో తోడ్పడుతుంది. కానీ కంపెనీలు కూడా మాలాంటి ఎంప్లాయీస్కి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
ఇక పెట్రోల్ కొట్టించుకొని ఇక మార్నింగ్ ఏదైతే మనం మార్కెటింగ్ షెడ్యూల్ ఎట్లయితే పెట్టుకుంటామో ఆ షెడ్యూల్ పెట్టుకొని అదే రూట్లో పోవాలి. డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి పోయినామా, స్టాక్ ఎంత వచ్చింది, ఎంత సేల్ అయింది, ఇంకేమైనా ఆర్డర్ కావాలా, మా కలెక్షను, అడ్వాన్సు.
మార్కెట్లో చాలా రకాల విత్తనాల కంపెనీలు ఉన్నాయి. దాంట్లో చాలా వెరైటీలు, పేర్లు,
చాలా చాలా రకాల మొక్కలు కానీ, వడ్లు కానీ, పత్తిత్తులు కానీ, వెజిటేబుల్స్ చాలా రకాల
వెరైటీలు ఉంటాయి.
అయితే చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ లాట్ నంబరు, వెరైటీ, ఎన్ని కేజీలు అనేది ఉంటుంది. దీన్ని మనం ఏ డిస్ట్రిబ్యూటర్ దగ్గర మీకు సంబంధిత డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు కదా, అంటే విత్తనాల షాపులలో ఎక్కడో మీకు నచ్చిన షాపులలో తీసుకుంటారు. తీసుకుంటప్పుడు ఏం చేయాలంటే దాని లాట్ నంబరు అండ్ అది ఎన్ని కేజీలది, అది ఏ కంపెనీ, అది దాని పేరు, వెరైటీ పేరు అట్లా తీసుకొని బిల్లు మీద ఉందా లేదా చూసుకోవాలా, డేట్ కూడా ఉంచుకోవాలా. డేట్ ఆ బిల్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయొద్దు. ఎందుకంటే 100% జర్మినేషన్ వస్తుంది రాదనేది మన చేతిలో ఉండదు. సో జర్మినేషన్ ప్రాబ్లమ్స్, కొన్ని సీడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఆ డిస్ట్రిబ్యూటర్ని అడగచ్చు, ఆ డిస్ట్రిబ్యూటర్ కంపెనీ వాళ్ళని అడగచ్చు. మనకి ఎంతో కొంత ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. మనకు ఎంతో కొంత మనకు సీడ్ మళ్ళీ వేరే దాన్ని ఇస్తారు, లేదంటే దానికి నష్టపరిహారం ఏదో ఒకటి ఆల్టర్నేట్గా చూస్తారు కంపెనీలు. తర్వాత ఇక మా పని ఏంది, ఆర్డర్స్ తీసుకోవడం, స్టాక్ రిపోర్ట్ రాసుకోవడం, అదే పని మాది. ఇక ఇవన్నీ మాకెందుకు బ్రదర్ అని కొందరు అనుకోవచ్చు. మేము చేసేదే వ్యవసాయ రంగానికి సంబంధించిన మార్కెటింగ్ ఫీల్డ్ కాబట్టి వ్యవసాయం గురించి మాకు తెలిసింది మేము మీకు యూజ్ అయ్యే విధంగా చెప్పడానికి యూజ్ అవుతుందనే ఈ కొత్తగా ఈ ప్రయత్నం మాది. మీరు కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలని మనసారా కోరుతున్నాను. అలాగే కామన్గా రోజుకు 20-30 ఫోన్ కాల్స్ డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీలు మాకు, మేము డీలర్స్కి, డీలర్స్ నుంచి మాకు ఇదే ఉంటుంది మాకు ఈ ఆగం.
ఇక ఫోన్ అయిపోయింది, వర్షం షురు అయింది, వర్షం స్టార్ట్. ఈ వర్షంలోనే ఇప్పుడు మళ్ళీ వేరే మార్కెట్ వెళ్ళాల్సిందే, తప్పదు. ఇక అది మా టార్గెట్ రీచ్ కావాలి, మా శాలరీ మాకు రావాలి. ఇదే మా రోజువారీ కార్యకలాపాలు. ఇక మీ కంపెనీ విత్తనాలు ఇక్కడ ఫార్మర్స్ పెడుతున్నారని డిస్ట్రిబ్యూటర్ ఫోన్ చేయగానే మళ్ళీ ఆడికెళ్ళి రైతు వాళ్ళ చేనులోకి వెళ్ళి దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ తీసుకొని మాకు సంబంధించిన గ్రూప్లో పెట్టుకొని అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం మా సీడ్ గురించి. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, మాకంటే ఎక్కువ రైతులకు బాగా తెలుసు. ఎందుకంటే మేము కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, మాది కూడా రైతు కుటుంబమే కాబట్టి రైతులు మనకు వ్యవసాయం, మనకు కంపెనీ వాళ్ళకు మొదట నేర్పించేదే రైతులు. రైతన్నలు బాగుంటేనే మా కంపెనీ బాగుంటుంది, మేము బాగుంటాం, మన ప్రభుత్వాలు కూడా బాగుంటాయి. రైతు ఎప్పుడు లాభాల్లో ఉండాలని మనసారా కోరుతున్నాను.
మంచి మంచి లొకేషన్స్, మంచి గాలి, మంచి అనుభూతి.
వర్షాలు కురిసేయలేదు కానీ గడ్డి ఎంత బాగా గ్రీనరీగా మొలిచింది, వాటిని మేకలు మేయడం, <laughs> ప్రకృతి, మేము వెళ్ళే దారిలో కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త పరిచయాలు. అలాగే నేను వెళ్ళే దారిలో Telangana special food processing zone అని ఇక్కడ మన సదాశివనగర్ మండలంలో పెట్టారు. ఇది ఎన్ని ఎకరాలు అనేది అంత క్లారిటీగా తెలియదు కానీ నాకు తెలిసి 50 నుంచి 100 ఎకరాల. అయితే ఈ పరిశ్రమ ఇక్కడ రావడం ఇక్కడ మా జిల్లా కామారెడ్డి జిల్లాలో కొంత యువతకు ఉపాధి దొరికే అవకాశాలు ఉన్నాయి. మా జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది. కానీ మరి కొన్ని గ్రామాలు మాకు ఈ ఫ్యాక్టరీ చేయడం వల్ల మాకు ఇబ్బందులు ఉన్నాయని గతంలో గొడవలు అయ్యాయి. అది ఎంతవరకు అవుతుంది ఏంది అనేది మనకు దీని గురించి పూర్తిగా క్లారిటీగా లేదు. అంత మంచిగా ఉంది కానీ ఇలా రైతులకు ఉపయోగపడేది ఏం చెప్పినావు అని అంటే దీనికి సంబంధించి నెక్స్ట్ వీడియో పెడుతున్నా. మన అగ్రికల్చర్ అధికారులతో, వ్యవసాయ అధికారులతో మాట్లాడి మనం ఎటువంటి పంట పెట్టాలి, అలాగే మనం వేసే పంటకు లఘు అంటే మన ఎరువులు ఏవి ఎప్పుడు చల్లుకోవాలి, ఎట్లాంటివి చల్లుకోవాలి అనేది కూడా పూర్తి వివరాలు పెడదాం. ప్రతిదీ వ్యవసాయానికి సంబంధించిన ప్రతిదీ అధికారులతోటి, వివిధ కంపెనీ అధికారులతోటి, డిస్ట్రిబ్యూటర్లతోటి మన వ్యవసాయ రంగానికి ఉపయోగపడే వీడియోలు పెడదామని అనుకుంటున్నాను.
అయితే జిల్లాలో చాలామంది ఆదర్శ రైతులు, పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ సూచనలు కూడా తీసుకుందాం. మంచిగా దండిగా వర్షాలు కురిసి రైతులపై ఆధారపడుతున్న మాలాంటి కంపెనీ ఎంప్లాయీస్ మనందరం బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను.